హాయ్ అండి, welcome back to our channel Jyothi's vantashala. ఈరోజు వీడియోలో పెసరపప్పుతో ఎలాంటి వంటలు చేసినా చాలా టేస్టీగా ఉంటాయి కదండి. మరి ఆ పెసర్లతోనే వడలు చేస్తున్నాను. కరకరలాడే పెసరగారెలు ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటాయి. పైగా నూనె కూడా అస్సలు పీల్చుకోవు. రొటీన్గా ఎప్పుడు మనము మినపగారెలు, మినపవడలు చేస్తూనే ఉంటాము. ఈసారి అలా కాకుండా పెసర్లతోనే పెసరవడలు ఎలా చేయాలో సింపుల్గా చూసేద్దాం రండి. నీళ్ళతో శుభ్రంగా కడుక్కోవాలి. ఇక్కడ నేను పొట్టు పెసర్లు తీసుకుంటున్నాను. ఈ పెసర్లలో అధిక శాతం ఫైబర్, ప్రోటీన్స్ ఉంటాయి. వీటిని మొలకెత్తించి తినడం వలన బాడీకి ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. అలా మొలకలు తినలేని వారు ఇలా నెలకొకసారైనా పెసరవడల రూపంలో చేసుకొని తినండి. టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ విధంగా పెసర్లు బాగా పిసుక్కొని కడుక్కోవాలి. ఈ పెసర్లు ఒకసారి బాగా కడుక్కున్న తర్వాత అవి మునిగే వరకు కన్నా ఇంకొంచెం పైకి నీళ్లు పోసి మీ వీలును బట్టి నానబెట్టుకోవాలి. ఇవి పొట్టు పెసర్లు కాబట్టి నేను ఒక నైట్ అంతా నానబెట్టుకున్నాను. మార్నింగ్ వరకు ఈ పెసర్లు ఈ విధంగా నానిపోయాయి. ఇప్పుడు దీనిలోంచి ఒక గుప్పడి పెసర్లను ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ పెసర్లలోని నీళ్ళు అన్నీ వార్చేసి ఒక మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. ఈ పెసర్లను మరీ పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న పెసర్ల మిశ్రమం పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా పిండినంతా తీసుకున్న తర్వాత మనం ముందుగా పక్కన ఉంచిన పెసర్లు వేసి చేతితో మెదుపుకోవాలి. పెసర్లను ఈ విధంగా వేయడం వలన వడలు తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పెసర్లను చేత్తో ఇలా బాగా నలుపుతూ కలుపుకోవాలి. ఈ విధంగా నలుపుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, 1 స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. వీటన్నిటిని వేయడం వలన వడలకి ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది, చాలా బాగా ఉంటాయి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా మిక్సీ చేసుకోండి. ఇక్కడ నేను సాల్ట్ ఈ మసాలాకి తగ్గట్టే వేసుకుంటున్నాను కొద్దిగా. ఈ విధంగా మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చి మసాలా పేస్ట్ని పెసర్ల మిశ్రమంలోనికి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండినంతటికి సరిపోయేలా సాల్ట్, పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇందాక నేను పచ్చిమిర్చి మసాలా మిశ్రమంలోకి సాల్ట్ కొంచెమే వేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి మొత్తానికి సరిపడా సాల్ట్, పసుపు వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. వడలు క్రిస్పీగా రావాలంటే పిండి కాస్త గట్టిగానే ఉండాలి. ఇన్ కేస్ మీకు పిండి కొంచెం లూజ్ అయ్యింది అని అనిపిస్తే, వడలు ఒత్తుకోవడం రాకపోతే కొంచెం బియ్యం పిండిని యాడ్ చేసి వడలు చేసుకోవచ్చు. ఈ పిండి మొత్తాన్ని ఈ విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ పోసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరవడలను చేతితో చేసుకోవడం రాకపోయినట్లయితే ఒక పాలిథీన్ కవర్ అయినా లేకపోతే ఆయిల్ కవర్ అయినా తీసుకొని కొంచెం ఆయిల్ అయినా లేదా వాటర్ అయినా సరే అద్దుకుంటూ ఈ రకంగా కొంచెం కొంచెం పిండిని తీసుకొని వడ షేప్లో చేసుకొని ఆయిల్లో డిప్ చేసుకోవాలి. ఈ వడలు చేసుకోవడానికి ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ వేడిగా లేనట్లయితే వడలు ఆయిల్ని పీల్చేస్తాయి. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలానే వదిలేయండి. ఇప్పుడు స్టవ్ను మీడియం టు హైకు అడ్జస్ట్ చేసుకుంటూ మీకు వడలు కాలాయి అని అనిపించినప్పుడు వడలను రెండు వైపులా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగానే పిండి మొత్తాన్ని వడలుగా చేసుకొని రెడీ చేసుకోవాలి. అంతేనండి, ఇలా సింపుల్గా చేసుకొని ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే పెసరగారెలు రెడీ అయ్యాయి. వీటిని వేడివేడిగా ఓ కప్పు చాయ్తో కలిపి ఈవినింగ్ టైమ్స్లో తీసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. వీటిని ఇంకా చికెన్ సూప్లో ముంచి తింటే మరింత బాగుంటాయి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.